ఈడ టార్పూడ్ చెట్టు ఉండండి, పెద్దగా కాయలు దండిగా కాసిండే, ఇరగ్గత్తుండే. ఆడ టార్పూడ్, ఈడ ఉచ్చిరి చెట్టు చిన్నది, రెండు చెట్లు ఉండండి. ఏరికేరికే కొట్టేసి చచ్చిపోయేటండి. కొట్టేత్తిన చెట్లు ఎండిపోయి ఇడ్సా, ఎండిపోయి ఇడ్సాగో. టార్పూడ్ది, ఇక ఉచ్చిరిది కొట్టేసినాం చూడండి చెట్లు. ఆడ బాగా చెట్లు వచ్చింది, భలే వచ్చిండండి చెట్లు మాత్రం. ఈ చెంకు పురుగులు ఎక్కడి నుంచి పడినాయో కానీ చెట్లు అన్నీ పోతున్నాయి. బాదం చెట్లు అండి ఇవి. బాదం చెట్లు పసులు తినిపోతున్నాయండి. కడ్డీలు వేసినా కూడా, కంపేసినానండి మళ్ళా కంప కూడా ఎట్లా ఇడిచేసినాయి చూడు, పసులు చూడు ఎట్లా వస్తున్నాయో. బాదం చెట్లు మూడు పెట్టినామండి, మూడు చెట్లు పెట్టినాము. ఒక చిగురు వస్తున్నాయి బాగా. బాగా చిగురు వస్తున్నాయి చూడండి. చిగురు మాత్రం బాగా వస్తున్నాయండి ఇవి. నీళ్ళు ఇడుతున్నా పొద్దున సాయంత్రం. గోరంటాకు చెట్టు. నేరేడు చెట్టు అండి ఇది, కుండీలో ఉండేది, ఈడ నాటినాము. చిగురు వచ్చింది బాగా. ఇది కూడా బాదం చెట్టు. ఇదిగోండి, చిగురు వస్తుంది ఇది కూడా బాగా. కింద కూడా వస్తుందండి చిగురు. కింద వస్తుంది చూడండి చిగురు కొమ్మకి. ఇది వాక్కాయ చెట్టు అండి, కుండీలో ఉండేది, తెచ్చి ఈడ నాటినాము, ఎండిపోయి ఇడిచింది. ఏమన్నా వస్తుందేమో, ఆకంతా రాలిపోయి చూడాల. ఆడ యాప చెట్టు పెట్టినాము, అదంతా రాలిపోయింది, ఎండిపోయి ఇడిచింది. అది తీసేయాలండి. కుండీలో మొలిచినాయి బాగా పెద్దగా అయినాయి చెట్లు. అవి మా అబ్బాయి వచ్చినాక నాటుతామండి. బత్తాయి చెట్టు అండి, చిగురు బాగా వేసింది, ఎండిపోయి చిగురు వేస్తుంది బాగా. పొద్దున సాయంత్రం వదులుతున్నాము. ఎండకు చూడండి ఎట్లా ఎండిపోయిందో. నిన్న సాయంత్రం వదిలినాము, ఈరోజు ఎండ అని ఇంకా ఇడిచిపెట్టాం, చెట్లు పోతాయని. ఇక నీడున్ని కాడ ఉన్నాయి చెట్లు నీళ్ళు. ఇక్కడంతా ఎండిపోయింది చూడండి, ఇడిచిన నీళ్ళు.
ఇవి సీతాఫలాలండి, తిని పారేసిన ఇత్తనాలు. ఎంత బాగా అయినాయి చూడండి చెట్లు. తిని పారేసినాం, ఇత్తనాలు మొలిచినాయి. నాలుగైదు ఉన్నాయండి చెట్లు ఈడ తిని పారేసిన ఇత్తనాలు. ఇది కుంకుడుకాయ చెట్టు అండి. ఆకంత రాలిపోయింది, చిగురు వస్తుంది. ఇంకా ఇది పూత వచ్చిందండి, రాలిపోతుంది పూత. ఎండలకి ఉండట్లేదు. ఇదే ఫస్ట్. ఇంకా అదండి పూత. ఇక ఇట్లా ఎండిపోయి రాలిపోతుందండి. ఇది నేరేడు చెట్టు అండి. పడి మొలిచినవి నేరేడు పండ్లు తిని పారేసినవి. ఇక ఇది మొలిచినది ఇత్తనం పడి. ఇదంటూ తెచ్చి పెట్టినదండి. ఇది రెండేళ్ళు అయింది, రెండేళ్ళు అయింది తెచ్చి పెట్టినాము. తెల్ల నేరేడు అంటున్నారు. ఇంకా ఇదే ఫస్ట్ పూత వస్తుంది. ఇగో అదండి. ఇదేనండి ఫస్ట్ పూత వస్తుంది. రాలిపోయింది. కాయలు వస్తాయో రావో తెలీదు. ఇదే ఫస్ట్ పూత అండి. ఇది నేరేడు చెట్టు బాగా లావు అయింది. ఈసారి అది అయినా కూడా ముందుకంటూ బాగా వస్తుందండి కాపు. సపోటా చెట్టు అండి ఇది. బాగా పెద్దగా అయింది చూడండి సపోటా చెట్టు. ఇది దార్చే చెట్టు అండి, నల్ల దార్చ. తీగ ఎట్లా వచ్చిందిగా నల్ల దార్చేది. ఈసారి బాగా వచ్చిందండి కాపు. ఇది కూడా రెండేళ్ళ చెట్టు అండి. కాపు బాగా వచ్చింది, తిన్నాము. ఇప్పుడు మళ్ళీ వస్తుంది చూడండి, రాలిపోయింది. చిగురు వచ్చింది, బాగా కాపు వస్తుంది. కాయలు బాగా వస్తున్నాయండి. మళ్ళా తీయగా ఉంటాయండి నల్ల దార్చేది. కాపు మాత్రం బాగా వస్తుంది. పిచ్చుకలు గూడు కడుతున్నాయి. ఇది పైన సంవత్సరానికి గూడు అండి. ఇది ఇప్పుడు పెట్టినది. దీంట్లో గుడ్లు కూడా ఉన్నాయి. గుడ్లు కూడా పెడుతున్నాయి. ఇవే దార్చాలు తింటున్నాయి, ఈడే ఉంటున్నాయి.
ఏడంటే పెద్ద గూడు పెట్టింది పిల్లి, పోతుంది వస్తుంది, మళ్ళీ ఏం చేస్తుంది అది. పిచ్చుకల గూడు మాత్రం దండి పెట్టినాయండి. ఆడ ఆడ చెట్టు మీద పెట్టినాయి. ఇది చక్కెర కల్లి అండి, పెద్దది బాగుంది. కాపు మాత్రం భలే వచ్చిండే, పెద్ద కాపు, పెద్ద గొల వచ్చిండే. కాయలు మాత్రం భలే తీపండి ఇవి. ఆ చెట్టు కొట్టేసి ఆ గొల వచ్చినాక మళ్ళీ ఇది పిలకలు వచ్చినాయి, అట్లే పెట్టినాం. ఇది అంజూర చెట్టు అండి. ఇది కుండీలో తెచ్చి పెట్టినది, ఈడ పెట్టినాం మళ్ళీ తోగి చిగురు వస్తుంది బాగానే. పప్పాయి చెట్టు అండి. ఈడ నాటు పప్పాయి చెట్లు పెట్టింటివి, నాలుగైదు ఉండే, కొట్టేత్తిమి అవి. అదండి ఆడో చెట్టు వచ్చింది. టెంకాయ చెట్లు, ఉచ్చిరి చెట్టు అండి అది, ఉచ్చిరి చెట్టు. ఆడో టెంకాయ చెట్టు ఉందండి. ఇదండి గూళ్ళు చూడు, పిచ్చుక గూళ్ళు గడ్డితో ఎట్లా పెట్టినాయి చూడండి. గూళ్ళు మాత్రం బలగడుతున్నాయండి పిచ్చుకలు వచ్చి. పొద్దున్నే ఏమడతాయో. దీని పేరే రాకోకుందండి నాకు, మా అబ్బాయి చెప్తాడు. చెర్రీ ఇవండి, ఇవి చెర్రీ చెట్టు అండి. ఇది పూత మాత్రం బాగా వచ్చింది, ఎంత రాలిపోయిందండి. అగా పూత ఇప్పుడు వస్తుంది. పూత మాత్రం దండిగా వచ్చిండే, రాలిపోయింది కండి. ఎట్లా రాలిపోయింది చూడంత పూత అంతగా. చెట్టు భలే కాసిండే పూత, చిగురు వస్తుంది. యాప చెట్లు చూడండి, పడి మొలిచినాయి, ఎంత పెద్దగా అయినాయో చెట్లు. ఇవి తీసి మా అబ్బాయి వచ్చినాక వెనక పక్క పెడతామండి. రెండు ఉన్నాయి. అదే టెంకాయ చెట్టు ఆడొకటి. ఇది రామఫలం అంటారు ఏమంటారండి, ఇది ఎండిపోయింది. రామఫలము, లక్ష్మణ ఫలము. ఆ చెట్టు మలిచింది బాగా. తెచ్చిపెట్టినాము, మూడు చెట్లు తెచ్చిపెట్టినాము, ఆవుకాడ, రామఫలం, లక్ష్మణ ఫలం అని. ఆవుకాడ చెట్టు ఇది ఎండిపోయింది, అది ఉంది. అది క్యాన్సర్కి మంచిదంట, అది తింటే. అది బాగా వచ్చిందండి. అగా ఆ మూలకు పెట్టినాము అది. టెంకాయ చెట్ల నడుమ అన్ని చెట్ల నడుమ ఉందండి. ఇది రేగి చెట్టు అండి. యాపిల్ బారే, యాపిల్ రేగికాయలు అని అంటాము. కాపు బాగా వచ్చిండే, కొట్టేసినాం అది పురుగులు పడింటే. ఇప్పుడు చూడండి కొట్టేసినాము. పూత చూడండి, ఇరగ్గాసింది పూత, చిగురు వచ్చి అంత పూత వచ్చింది బాగా. ఇది.